హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు. కష్టాలను దహించే భోగి మంటలు, భోగాలను అందించే భోగి పళ్ళు, అల్లుళ్ళకి స్వాగతం పలికే తోరణాలు, ధాన్యపు రాసులతో నిండిన గదులు, ముంగిలిలో అందమైన రంగవల్లులు, గోపికలను సూచించే గొబ్బెమ్మలు, ఘుమఘుమలాడే పిండి వంటలు, అందరికీ కూడా ఈ భోగి పండుగ ఎంతో గొప్ప పండుగగా మిగిలిపోవాలి. భోగభాగ్యాలను అందించాలని కోరుకుంటూ మీ అందరికీ ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ సందడి వేరుగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆంధ్రాలో ఈ పండుగ హడావుడి మామూలుగా ఉండదు. వీధులన్నీ రంగవల్లులతో, కొత్త కోడళ్ళు, అల్లులతో సందడిగా ఉంటుంది. ఒక పక్క కోడి పందాల జోరు, మరోవైపు నోరూరించే రకరకాల పిండి వంటల రుచులతో వాతావరణం అంతా ఆహ్లాదభరితంగా మారుతుంది. ఎంతెంత దూరాన ఉన్నా ఈ పండుగ వస్తే ఊళ్ళకే వచ్చేస్తారు అందరూ. అలాంటి ప్రాముఖ్యత గల సంక్రాంతి పండుగలో మొట్టమొదటి రోజు జరుపుకునేటువంటి పండుగ భోగి పండుగ. ఇది ఎంతో ప్రాముఖ్యత ఉంది. భగ అనే పదం నుండి భోగి అనే మాట వచ్చిందంటారు పెద్దలు. దక్షిణాయనానికి ఆఖరి రోజుగా భోగి పండుగను భావిస్తారు. ఎందుకంటే దక్షిణాయనంలో పడ్డ కష్టాలు, బాధలను భోగి మంటల రూపంలో అగ్నిదేవుడికి సమర్పించి రాబోయే ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను భగవంతుడు ప్రసాదించాలని ప్రజలు కోరుకుంటారు. అందరూ అనుకుంటున్నట్లుగా చలికాలం మనకు వెచ్చదనం కోసం ఈ చలిమంటలు వేసుకోవడం లేదు, ఆరోగ్యం కోసం అనే చెప్పాలి. ఎందుకంటే ధనుర్మాసంలో నెలంతా ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటిని ఈ భోగి మంటల్లో వాడతారు. దేశీయ ఆవు పేడ పిడకలను కాల్చడం వలన గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మక్రిములు నశిస్తాయి, ప్రాణవాయువు అధికంగా గాలిలోకి విడుదలవుతుంది. ఆ వాయువుని పీల్చడం ఆరోగ్యానికి మంచిది. అది కాక ఈ చలికాలంలో అనేక వ్యాధులు ప్రబలంగా వస్తాయి. ముఖ్యంగా శ్వాసకు సంబంధించిన అనేక రోగాలు పట్టి పీడిస్తాయి. వాటికి ఇది ఔషధంగా పనిచేస్తుంది. అలాగే ఈ భోగి మంటలు పెద్దగా వచ్చేందుకు గాను తాటాకు మోపులను, పనికిరాని పాత వస్తువులను, రావి మరియు మామిడి, మేడి వంటి ఔషధ చెట్ల బెరళ్లను వేస్తారు. అవి బాగా కాలేలా ఆవు నెయ్యిని కూడా ఉపయోగిస్తారు. కులాలకు అతీతంగా అందరూ కలిసి ఈ పండుగ పేరుతో ఒకచోట చేరడం వారి మధ్య ఉన్న దూరాలను చెరిపివేసి ఐకమత్యానికి శ్రీకారం చుడుతుంది. అంతటి మహిమాన్వితమైన ఈ భోగి పండుగను మన పాఠశాలలో కూడా ముందస్తుగా నిర్వహించారు. సంక్రాంతి సంబరం పేరుతో జరిగిన ఈ వేడుక కన్నుల పండుగగా జరిగింది. చిన్న పెద్ద అందరూ పాల్గొని సంతోషంతో భోగి మంటల చుట్టూ తిరుగుతూ పాటలు పాడారు. ఆనందంలో మునిగి తేలారు.
ఈ భోగి పండుగలో భాగంగా 5 సంవత్సరాల్లో పిల్లలకు దిష్టి, బాలారిష్టాలు తొలగిపోయి పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ భోగిపళ్ళు తలపై పోశారు. పిల్లలకు బ్రహ్మరథం తలపై పలుచగా ఉంటుంది. తలపై భోగిపళ్ళు పోయడం వల్ల బ్రహ్మరథం ప్రేరేపితమై పిల్లలు జ్ఞానవంతులవుతారని నమ్ముతారు. సూర్యుని రూపం, రంగు కలిగిన రేగిపళ్లను, రాగి నాణేలను, చెరుకు ముక్కలను, పువ్వులను కలిపి పిల్లల తలపై పోశారు. వీటిని తలపై పోయడం వలన సూర్యుడి అనుగ్రహం, శ్రీ లక్ష్మీనారాయణుల అనుగ్రహం పిల్లలకు కలగాలని కోరుకున్నారు.
భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా, బదరీనాథుడే భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా, బదరీనాథుడే భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునందంగా, బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునందంగా. బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా, బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. హే భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు కళకళలాడంగా.
భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు కళకళలాడంగా, సంబరాల సంకురాతిరి శోభను కొని రాగా, సంబరాల సంకురాతిరి శోభను కొని రాగా, పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదములలరంగా, పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదములలరంగా, భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను కోద్దాము, భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను కోద్దాము, రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు, రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు, భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను కోద్దాము, భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను కోద్దాము, భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను కోద్దాము. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా, బదరీనాథుడే భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా, బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునందంగా, బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునందంగా, బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా, బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా, భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను కోద్దాము, భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను కోద్దాము. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు కళకళలాడంగా.
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో చలి.
అంటా వెలుగుళ్ళు తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు, న్యాయం మా శ్వాసని ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు. నీతి నిజాయితీ మాసిపోదు, మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లో బొమ్మరిల్లు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
పాటే పంచామృతం, మనసే బృందావనం, తడితేనే ఒళ్ళు జల్లు. మాటే మకరందము, చూపే సిరిగంధము, చిరునవ్వే స్వాతి జల్లు.
గంటా తాళాలతో మేజువాణి చూడు మధ్యళ్ళని మోగిపోని.
చెంతకొస్తే పండగాయే, చెప్పలేని బంధమాయే, వయసే
అల్లాడిపోయే. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
హై, సరదాల తెచ్చిందే తుమ్మెదా.
ఓయ్, కొత్త ధాన్యాలతో కోటి పందాలతో ఊరేగు పొంగుతుంటే.
ఇంటింత పేరంటం.
ఓయ్ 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 ఓయ్, ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటి మరదళ్లతో పొంగే హేమంత సిరులు.